Hi, hello, welcome to Swaha Vlogs. ఈరోజు మనము తొలి ఏకాదశి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశినే దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. క్షీరసాగరంలో శేషతల్పంపై శ్రీహరి ఆషాఢమాసంలోని తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు సమాయత్తమవుతాడని విష్ణు పురాణం పేర్కొంది. ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళి కార్తీక మాసంలో దేవోత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచే హిందువుల పండగలు ప్రారంభమవుతాయని విశ్వసిస్తుంటారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని, ఈ నాలుగు నెలల కాలాన్ని చాతురాస్మం అంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయము భగవంతుణ్ణి పూజిస్తారు. మరి ఆషాఢంలోని తొలి ఏకాదశి ఏ రోజున వచ్చిందో తెలుసుకుందాము. ఆషాఢమాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు గంటలకు ప్రారంభమై జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము ఈ సంవత్సరము తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై పదిహేడున జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమ నిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.